హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా శారద అయితే గట్టి గట్టిగా ఏడుస్తూ అలా కేపీ దగ్గరికి వస్తుందన్నమాట. అంటే శవం దగ్గరికి అయితే వచ్చింది. ఆ శవంలో ఉండే ఆ శవం ఎవరో కాదు, వేరే వ్యక్తి అనమాట, కేపీ కాదనమాట. అలా బోరున ఏడుస్తూ ఉంటే అప్పుడే శారద ఏడుస్తూ బయటికి వస్తుందన్నమాట. బయటికి రాగానే భూమి అయితే అత్తయ్య అనేసి శారద దగ్గర ఇంకా ఏడుస్తూ ఉంటుందన్నమాట. భూమి, నీకు అర్జెంటుగా ఒక విషయం చెప్పాలమ్మా అనేసి ఏడుస్తూ చెప్తూ ఉంటుందన్నమాట. ఏంటత్తయ్య, ఏం జరిగింది అత్తయ్య అనేసి అంటూ ఉంటే, అక్కడ ఉండే శవము మీ మావయ్యది కాదమ్మా, అది ఆ శవం ఎవరిదో వేరే వ్యక్తిది అనేసి అంటుందన్నమాట. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, అయినా మీరు అంత ఖచ్చితంగా అది మావయ్య కాదు అనేసి వేరే వ్యక్తి అనేసి ఎలా మీరెలా చెప్తున్నారు అత్తయ్య అనేసి అంటూ ఉంటే, ఎందుకంటే నేను ఇప్పుడు ఇందాక ఏడుస్తూ ఉంటే ఆయన అరికాళ్ళు పట్టుకున్నాను. అప్పుడే కాలు పట్టుకుంటే అరికాళ్ళ దగ్గర ఒక చిన్న పుట్టమచ్చ పుట్టుమచ్చ ఉండేది మీ మావయ్యకి. కానీ ఇక్కడ చనిపోయిండే వ్యక్తికి ఆ పుట్టుమచ్చ లేదు. అంటే ఇది మీ మావయ్య శవం కాదు, అంటే ఎక్కడో మీ మావయ్య మాత్రం బ్రతికే ఉన్నాడమ్మా, నాకైతే ఆ నమ్మకం ఉంది అనేసి అంటూ ఉంటుందన్నమాట. కానీ ఇటువైపు కేపీ కేపీని వాళ్ళైతే ఆ కపుల్స్ హాస్పిటల్లో చేర్చేసి ఉంటారనమాట. అలా చేర్చిన వెంటనే ఆపరేషన్ అయితే రెడీ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే బుల్లెట్ ఇంకా గుండెల్లోనే ఉంది కాబట్టి ఆపరేషన్ చేసేసి ఆ బుల్లెట్ని అయితే తీస్తూ ఉంటారనమాట. ఇక్కడ శారద మాత్రం నిజంగానే మా అది మీ మావయ్య శవం కాదు, మీ మావయ్య ఎక్కడో బ్రతికే ఉన్నాడు, నేను ఈ విషయం వాళ్ళకి చెప్తే వాళ్ళు నమ్మరు కాబట్టి నేను నీకు చెప్తున్నానమ్మా అనేసి భూమి దగ్గర చెప్తూ ఉంటుందన్నమాట. భూమి ఇక ఆ విషయం గగన్కి చెప్పాలా లేదా అక్కడ ఉన్న వాళ్ళ నాన్నకి చెప్పాలా అని సతమతమైపోతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో ఈ విషయం మీరాకి మరియు శరత్ చంద్రకి అందరికీ అక్కడ అక్కడ ఉన్న శవం ఒక కేపీది కాదు, కృష్ణప్రసాద్ కాదు, వేరే వేరే వ్యక్తిది అనేసి నిజం చెప్తా చెప్పనున్నారా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.